Pan India star Prabhas తో Sandeep Reddy Vanga spirit cinema చేయబోతున్నారు. ఇటీవల సలార్ విజయంతో డార్లింగ్ మళ్లీ ఫామ్ లోకి వచ్చేశాడు. అటు Sandeep Reddy Vanga కూడా వరుస విజయాలతో దూసుకుపోతున్నాడు. రీసెంట్ గా యానిమల్ తో భారీ సక్సెస్ ఖాతాలో వేసుకున్నాడు. దీంతో ఈ కాంబినేషన్ పై అంచనాలు అంతకంతకు పెరిగిపోతున్నాయి. ఇంతవరకు బాగానే ఉంది. మరి వీళ్ళిద్దరిలో మారేదెవరు, ఎవరు రాజీ పడాల్సి ఉంటుంది అంటే చాలా ఇంట్రెస్టింగ్ విషయాలే తెలుస్తున్నాయి. Prabhas ఒకేసారి రెండు మూడు సినిమాల షూటింగ్లు చేస్తుంటాడు. రెండేళ్ల కాలంగా డార్లింగ్ ఇదే పద్ధతిలో సినిమాలు చేస్తున్నాడు. ఎంత భారీ బడ్జెట్ సినిమాలైనా డేట్ పరంగా ఎక్కడా క్లాష్ కాకుండా షూటింగ్లు పూర్తి చేస్తుంటాడు. గత ఏడాది ఒకేసారి మూడు సినిమాలు షూటింగ్ పూర్తి చేశాడు అంటే ఎంత ప్లానింగ్ తో వెళ్తాడో అర్థం చేసుకోవచ్చు. అందుకు దర్శకులు కూడా అలాగే సహకరించడంతో ఎక్కడా క్లాష్ జరగలేదు. తాను అనుకున్న ప్లానింగ్ ప్రకారం షూటింగ్స్ పూర్తి చేయగలిగాడు. మరి సందీప్ స్పిరిట్ ని కూడా అలా పూర్తి చేయడం సాధ్యమేనా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఎందుకంటే సందీప్ సినిమా షూటింగ్ అంటే సంవత్సరాలు సాగుతుంది. అర్జున్ రెడ్డి మొదలుపెట్టి పూర్తి చేసి రిలీజ్ చేయడానికి చాలా సమయం తీసుకున్నాడు. అదే సినిమాని మళ్లీ బాలీవుడ్ లో రీమేక్ చేయడానికి చాలా సమయం కేటాయించాడు. అటుపై యానిమల్ కోసం ఏకంగా నాలుగేళ్లు కేటాయించాడు. ఇప్పటి వరకు చాలా కూల్ గా తన సినిమా షూట్స్ అన్ని పూర్తి చేసుకుంటూ వచ్చాడు. కానీ prabhas తో అలాంటి వెసులుబాటు దొరుకుతుందా అన్నది ఆసక్తికరం. సాధారణంగా అయితే సాధ్యమయ్యే పని కాదు. డార్లింగ్ ఒకేసారి మూడు సినిమాలు పూర్తి చేస్తాడు కాబట్టి ఒక సినిమా కోసం రెండు మూడేళ్లు కేటాయించడం అంటే చాలా నష్టం ఎదురవుతుంది. తన ఆదాయం భారీగా తగ్గిపోయే అవకాశం ఉంది. చాలా మంది దర్శకుల్ని వెయిట్ చేయించాల్సి వస్తుంది. ఇది prabhas నుంచి చూడాల్సిన కోణం. మరి సందీప్ నుంచి చూస్తే అందుకు పూర్తిగా కాంట్రాస్ట్ గా కనిపిస్తుంది. సందీప్ సినిమా అంటే హీరోలు కూడా ఎక్కువగానే డేట్లు కేటాయించాలి. సినిమా పూర్తయ్యే వరకు అతనికి బాండ్ అయ్యి పనిచేయాల్సి ఉంటుంది. ఇంతవరకు సందీప్ తో పనిచేసిన విజయ్ దేవరకొండ, షాహిద్ కపూర్, రణబీర్ కపూర్ అలాగే పనిచేశారు. ఒక సినిమా మొదలు పెడితే దాన్ని పూర్తి చేయడానికి సందీప్ చాలా సమయం తీసుకుంటాడు. మరి డార్లింగ్ సందీప్ దారిలోకి వెళ్తాడా, తన దారిలోకి సందీప్ ని తెచ్చుకుంటాడా అన్నది చూడాలి మరి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.